గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన స్టెప్ డౌన్ ఐసీయూ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై ఐసీయూ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో mayor Kovelamudi Ravindra, M L A Mohammed Naseer, superintendent doctor Ramana Yashasvi, Z P chairperson Christina, Madiga corporation chairman Sridevi, deputy mayor Sajeela, doctor Sanakkayala Umashankar తదితరులు పాల్గొన్నారు. దాతల సాయంతో జీజీహెచ్ లో కోట్లాది రూపాయల విలువైన పనులు చేపట్టడం ఆనందంగా ఉందని చెప్పారు. భవిష్యత్తులో ప్రభుత్వ వైద్యశాలను మరింతగా అభివృద్ధి చేసి పేదలకు కార్పొరేట్ వైద్యం అందిస్తామని వారు వెల్లడించారు.
ఇక్కడ ఇదే ఐసీయూలో మనకి పదిహేను బెడ్ల ఐసీయూ ఉంటే మన జనరల్ మెడిసిన్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఐసీయూ తక్కువ ఉంది మనకి, వాళ్ళకి సంబంధించింది. ఎందుకంటే ఈ హాస్పిటల్లో రెండు వందల యాభై మనకి ఏసీ దీంట్లో భాష్యం రామకృష్ణ గారు వారి మదర్ భాష్యం పేరమ్మ గారు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇచ్చారు. వారికి మా కృతజ్ఞతలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాము. ఎస్పెషల్లీ ప్రాణాంతకమైన జబ్బులకి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉపయోగపడే ఒక గొప్ప స్టెప్ డౌన్ ఐసీయూ. ఇది సిగ్నేచర్ ఆఫ్ ట్రస్ట్. ఇది వెరీ ట్రస్ట్ వర్తీనెస్ హాస్పిటల్, ఒక టీచింగ్ హాస్పిటల్ కి అటాచ్ అయిన ఒక టెర్షియరీ కేర్ హాస్పిటల్ కాబట్టి గత డెబ్బై ఏళ్ళుగా ఇక్కడ ఇలా ఈ లోగో ఆవిష్కరణ కార్యక్రమం సన్మానం జరుపుకుంటున్నాం.
నువ్వు అట్ట పని నేను కుర్చీ వేసుకున్నా, నువ్వు పైకి ఎత్తే ఇంక నేనేం చేయనా? కిందకి సార్.
Sir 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 M L A గారు కొద్దిగా వాళ్ళు కనపట్లేదు, డోనర్స్ కనపట్లేదు.
రెడ్ క్రాస్ సొసైటీ రాజు గారు, అలాగే డాక్టర్ రామారావు గారు, అలాగే ఈ కార్యక్రమానికి ఏసీలు ఏంటంటే స్టెప్ డౌన్ ఐసీయూకి సంబంధించి ఏసీలు ఇచ్చినటువంటి భాష్యం రామకృష్ణ గారికి, అలాగే భారత్ మెడికల్ సంబంధించినటువంటి ఆక్సిజన్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చేటువంటి ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, దాతలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి కేవలం గుంటూరుకే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఉపయోగపడేటువంటి హాస్పిటల్. ఎందుకంటే శ్రీకాకుళం, విజయనగరం దగ్గర నుండి కూడా వేలాది మంది ప్రతిరోజు కూడా మూడు వేల ఓపీతో నిత్యం రద్దీగా ఉండేటువంటి హాస్పిటల్స్లో ఇదొకటి. దీనికి ఎంత చేసినా తక్కువే, కానీ ఈ మధ్యకాలంలో
వేదిక మీద ఉన్న మన ప్రీతం నాయకులు, ముఖ్య అతిథులు, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన డోనర్స్ అండ్ మన ఎమ్మెల్యే సోదరుడు నజీర్ అహ్మద్ గారు, జెడ్పీ చైర్మన్ గారు, వివిధ హోదాలో ఉన్న నాయకులకి, ఇవాళ చాలామంది గుంటూరు మెడికల్ హాస్పిటల్ మీద ఏమైతే మేము ఈటం సిద్ధంగా ఉన్నాం, మీరు ఏ విధంగా మమ్మల్ని ఈ విధంగా కాకుండా ఇంకా మంచిగా దాన్ని సరిదిద్దుతారని ఆశిస్తూ, ఇంకా చాలామంది కూడా మన హాస్పిటల్కి వివిధ హోదాల్లో వివిధ రకాలుగా బెడ్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అట్లాగే ఎక్విప్మెంట్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మనం ఇంతకుముందు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఇక్కడే కిడ్నీ కిడ్నీ కదా మోకాళ్ళ ఆపరేషన్ కూడా జరిగింది. మనం ఇట్లాంటి ఆపరేషన్ సెంటర్ కూడా ఇక్కడ మంచి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆల్రెడీ క్యాథ్ ల్యాబ్ ఉంది పైన. వీటన్నిటి కూడా.
మీకు మంచి బిరుదు ఇవ్వాలని ఉంది, కవైద్యుడు అని పెట్టాలని ఉంది మీకు. కవి వైద్యం రెండు కలిసినటువంటి వ్యక్తి. ఏదేమైనప్పటికీ ఈరోజు దాదాపు రెండు కోట్ల రూపాయలు అంటే ఒక six four ventilators, neonatal ventilators చిన్నపిల్లలకు సరిపోయాయి కోటి ఇరవై లక్షలు, ఆరు మొబైల్ వెంటిలేటర్లు నలభై లక్షలు, ఒక్కొక్కటి ఏడు లక్షల రూపాయలు, మొత్తం ఒకటి అవి రెండు చూస్తే వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ వస్తున్నాయి. అవి కాకుండా ఈ ఫెసిలిటీ, దానికి కావాల్సినటువంటి బెడ్స్, అదేవిధంగా ఏసీస్, ఇవన్నీ ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా మనస్ఫూర్తిగా గుంటూరు ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.
రెడ్ క్రాస్ అనేది మీరు చూస్తే వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సంస్థ, ప్రపంచం మొత్తం కూడా నిస్వార్థంగా సేవలు చేసేటువంటి సంస్థ. జనరల్గా సొసైటీలు ఇవన్నీ ఒకసారి స్టార్ట్ అయ్యాక ముప్పై ఏళ్ళకో నలభై ఏళ్ళకో స్థాపించిన వ్యక్తులు వెళ్ళిపోయిన తర్వాత సొసైటీస్ అన్నీ నిర్వీర్యం అయిపోతాయి ఎక్కడైనా కూడా. కానీ అతి తక్కువ సంస్థలు ప్రపంచవ్యాప్తంగా కులమతాలకు అతీతంగా, ప్రపంచాల బార్డర్లకు అతీతంగా సేవలు అందించేటువంటి సంస్థలు కొన్నే ఉంటాయి. అవన్నీ కూడా ఈ విధంగా ఇలా నడుస్తున్నాయంటే ప్రతి ప్రాంతంలో కూడా ఆ భావజాలాన్ని అర్థం చేసుకొని ముందుకు తీసుకువెళ్ళేటువంటి నాయకత్వం ఉన్నప్పుడు మాత్రమే సొసైటీలు నడుస్తాయి. అలాంటి నాయకత్వాన్ని గుంటూరు ప్రాంతంలో తీసుకునేటువంటి మా రాజు గారికి మనస్ఫూర్తిగా నేను గుంటూరు ప్రజల తరఫున అభినందనలు తెలుపుతా ఉన్నాను. రెండోది, అదేవిధంగా భాష్యం రామకృష్ణ గారు, వారు ప్రతి సంవత్సరం కూడా ఈ హాస్పిటల్కి, అంటే ఆయన చాలా దాన ధర్మాలు చేస్తారు, ఇది ఒక్కటే కాదు, ఈ హాస్పిటల్కి ప్రతి సంవత్సరం రెండు లక్షల రూపాయలు వారు చేస్తా ఉన్నారు. వారికి కూడా మనస్ఫూర్తిగా ఇంకోసారి ధన్యవాదాలు. నర్సెస్ కానీ అందరూ, సూపరింటెండెంట్ గారు అందరూ కూడా అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మీ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఇంకా ఎక్కడెక్కడైనా చిన్న చిన్న లోపాలుంటే అవి కూడా సరిదిద్దుకొని మీరు ముందుకు వెళ్తా ఉంటే మంచి నేమ్ స్ప్రెడ్ అయ్యే కొంది డబ్బు ఇండియాలో అసలు చాలా మంది అనుకుంటారు ఇండియాలో డబ్బు లేదనుకుంటారు. ఇండియాలోనే చాలా డబ్బులు ఉన్నాయి ఈ రోజున. మన ఐదవ అత్యంత పెద్ద ఆర్థిక వ్యవస్థ. కాకపోతే ఈ బ్యాంకుల్లో ఎక్కడెక్కడో ఉంటాయి. వాళ్ళకి బాగా నమ్మకం కలిగినప్పుడు మాత్రమే తీసుకొచ్చి ఇస్తారు. ఆ నమ్మకాన్ని కలిగించే బాధ్యత మాది. అదేవిధంగా ఈ ప్రాంతానికి ఎక్కువ డబ్బులు తీసుకొచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఏరియా కాబట్టి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. Thank you, thank you వదన్.